సండే ఫండే రోజు నాగార్జున గారు యాక్టివ్గా వచ్చి సోనియా you are the elimination అంటూ తనని స్టేజ్ పైకి రప్పించి స్వాగతం పలుకుతూ వచ్చేసిన నాగార్జున గారు. ఇంకా అంతలోనే వైల్డ్ కార్డ్స్ వస్తున్న విషయం అందరికీ తెలిసిందే కదా. యాంకర్ రవి కూడా ఇప్పుడు కొత్తగా వైల్డ్ కార్డ్ ఎంటర్ అయిపోవడం జరిగింది. ముక్కు అవినాష్, హరితేజ, రోహిణి ఇంకా యాంకర్ రవితో యాంకర్ రవితో పాటు ఇంకా ఇద్దరు సస్పెన్స్ వైల్డ్ కార్డ్స్ వస్తున్నారు హౌస్లోకి. వైల్డ్ కార్డ్స్ వచ్చి రాగానే నిఖిల్ పైన వేస్తున్న పంచులకి అయితే బయట జరుగుతున్న సినిమా అంతా అర్థమైపోయింది. ఒకవైపు సోనియా ఎలిమినేషన్, మరొక వైపు వైల్డ్ కార్డ్స్ పంచులు. ఇంకా నిఖిల్ ఆట మరి ఎలా ఉండబోతుందో చూడాల్సిందే. ఇకపోతే సోనియా వైల్డ్ కార్డ్ ద్వారా ఎయిత్ వీక్ వచ్చేబోతుంది. మరొకసారి అయితే ఆల్రెడీ మణికంఠే పంపి సోనియాని ఇంట్లోనే ఉంచుదాం అని బిగ్ బాస్ ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ కంటెస్టెంట్స్ మాత్రం బిగ్ బాస్ ఆటను దెబ్బ కొట్టింది. ఇంకా సోనియా అయితే ఎలిమినేషన్ అయ్యి తప్పలేదు, ఇంకా బిగ్ బాస్ హౌస్ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. కానీ సెవెంత్ వీక్ అయినా ఎయిత్ వీక్ అయినా సోనియాని మళ్ళీ రప్పించే ఆలోచనలు అయితే బిగ్ బాస్ యాజమాన్యం అయితే ఉండడం జరిగింది. అయితే ఈసారి అయితే వైల్డ్ కార్డుగా అయితే యాంకర్ రవి అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగు పెడుతున్నాడు. మరి యాంకర్ రవి వైల్డ్ కార్డు దగ్గర బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టాక మరి సీజన్ ఎయిట్ ఆట ఎలా ఉండబోతుందో మరి చూడాల్సిందే. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ అయితే షేర్ చేసుకోండి.